అకస్మాత్తుగా కేదార్నాథ్ ధామ్లో వందలాది సర్పాల గుంపు కనిపించినప్పుడు ఏం జరిగింది? ఈ ఘటన వెనుక ఉన్న రహస్యమేంటి? భక్తుడికి భగవంతుని పట్ల అపారమైన భక్తి ఉన్నప్పుడు, సందర్శించాలనే కోరిక ఉన్నప్పుడు ప్రపంచంలో ఏ మూల ఉన్నా వచ్చి సందర్శించుకునేలా చేస్తాడు. భగవంతుడు అతనిని తన దగ్గరకు రప్పించుకుంటాడు. కానీ భక్తుడు నీతిమంతునిగా నటిస్తూ భక్తి అనే ముసుగును వేసుకుని రాక్షస స్వభావంతో అధర్మానికి సపోర్ట్ చేస్తే మాత్రం ఆ భక్తుడికి దర్శనమివ్వడు. ఇది ఈ ఘటన నుంచి నేర్చుకున్న పాఠం. కాబట్టి మహాదేవ్ మహిమను తెలుసుకోవడానికి ఆయన భక్తులందరూ ఈ వీడియోను చివరి వరకు చూస్తూనే ఉండండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతం సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుగుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మహాదేవ్ యొక్క నిజమైన భక్తులు ఈ వీడియోని లైక్ చేసి కమెంట్ బాక్స్లో జై శ్రీ కేదార్ అని రాయండి. యాభై ఐదేళ్ల వయసున్న పుష్ప అనే వృద్ధురాలితో ఈ సంఘటన మొదలవుతుంది. చాలా ఏళ్లుగా చార్ధామ్ను సందర్శించాలని భావించినా ఆమె భర్త చనిపోవడంతో పిల్లలను సింగిల్ మదర్గా ఒంటరిగా ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ పెంచి పెద్ద చేసింది. ఒక వ్యక్తిలో త్యాగ భావన ఉన్నప్పుడు మహాదేవుడు స్వయంగా వాళ్ల కోరికను నెరవేరుస్తాడు. పిల్లల కోసం తన జీవితమంతా త్యాగం చేసిన పుష్ప సహనానికి ప్రతిఫలంగా తన బిడ్డకు చాలా పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత తన సొంత ఖర్చులతో తల్లిని ఆ కొడుకు చార్ధామ్కు పంపించాడు. ఈ ప్రయాణంలో పుష్ప ఒంటరిగానే బయలుదేరింది. గంగోత్రి, యమునోత్రి ధామ్లను సందర్శించిన తర్వాత ఆమె కేదార్నాథ్కు వెళ్లారు. చార్ధామ్ ప్రయాణం ప్రారంభమైంది. ఇలాంటి పరిస్థితుల్లో భక్తులు భారీగా తరలి రావడంతో పల్లకీలు గాడిదల మీద తీసుకెళ్లే బోయేవాళ్ల పని బాగా సాగింది. పుష్ప వయస్సు రీత్యా కాలినడకన వెళ్లలేక ఆమె పితు లేక పాల్కిని గాని మాట్లాడుకుని కేదార్నాథ్ ధామ్కు చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ డోలీ మోసేవాళ్లు చాలా ఎక్కువ మొత్తాన్ని వసూలు చేస్తున్నారు. అయితే ఆ టైంలో అనుకోకుండా ఓ నేపాలీలా కనిపించే ఓ గూఢచారి వద్దకు వెళ్ళి కింద నుంచి పై వరకు, పైనుంచి కిందికి తీసుకురావడానికి ఎంత ఇవ్వాలి అని అడుగుతుంది. దానికతను ఎనిమిది వేలు ఇమ్మన్నాడు. దానికి ఆమె కొంచెం ఆలోచించిన తర్వాత పుష్ప అతనితో కలిసి పైకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కేదార్నాథ్ ధామ్లో చాలామంది వీపుపై బుట్ట కట్టుకుని ఆ బుట్టలో మనుషులను కూర్చోబెట్టుకుంటూ పైకెక్కుతారు, కిందకు దిగుతారు. అందుకే వారిని పితు అని పిలుస్తారు. పుష్ప కూడా అలాంటి ఒక పితుతో పైకి పైకి వెళ్ళింది. అలా వెళ్తుండగా అక్కడ ఉన్న సహజ దృశ్యాలు ఆమె మనసును కట్టిపడేశాయి. పక్కనే ఉన్న మందాకినీ నది శబ్దం చెవుల్లో గట్టిగా వినిపిస్తోంది. కానీ అతి వేగంతో తిరుగాడుతున్న గాడిదలు కూడా పితూను కలవరపెడుతున్నాయి. పుష్ప తనతో పాటు ఫుడ్ని, రకరకాల డ్రింక్స్ని కూడా తీసుకొచ్చారు. మధ్య మధ్యలో వాటిని పితుకు కూడా ఇచ్చేది. ఇప్పుడు అతను మాట్లాడుతూ కేదార్నాథ్లో అనేక అద్భుతాలు, రహస్యాల గురించి వారికి చెబుతున్నాడు. ఇద్దరూ కలిసి ఫోటోలు దిగారు. కబుర్లు చెప్పుకుంటూ జంగాల్ చట్టికి చేరుకున్నారు. అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల తర్వాత పుష్పకు ఒక శిబిరం చూపించాడు. అది ఆయన నివసించిన ప్రదేశం.
వాళ్ళలా వెళ్లేసరికి ఆరు నుంచి ఏడు గంటలయింది. కేదార్నాథ్కు కేవలం నాలుగు కిలోమీటర్లు మాత్రమే మిగిలి ఉంది. కొద్దిసేపటి తర్వాత పుష్ప కేదార్నాథ్ ఆలయాన్ని దూరం నుంచి చూడగానే ఎంతో ఆనందానికి లోనయ్యింది. ఉదయం నుంచి ఈ దృశ్యాన్ని చూడాలనే కోరిక ఆమెలో కలిగింది. ఇక కాసేపట్లో ఆమె ఆ గుడికి వెళ్లబోతోంది. ఇక గర్భగుడిలోకి వెళ్లి బాబా కేదార్నాథ్ను దర్శించుకోవచ్చు అనుకుంది. అయితే వారు గుడి దగ్గరకు వెళ్తుండగా జరిగిన ఓ సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అకస్మాత్తుగా ఐదారు సర్పాల గుంపు పుష్పకి ఆమె పితూకి అడ్డుగా వచ్చి నిలబడ్డాయి. అది చూసి చుట్టుపక్కల వారంతా భయపడ్డారు. పితూ కూడా అదే చోట ఆగిపోయాడు. కానీ ఈ రోజు వరకు కేదార్నాథ్లో ఇన్ని సర్పాలు కలిసి కనిపించకపోవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ ఘటన వెనుక ఏదైనా కారణం ఉందా అని అందరూ అనుకుంటున్నారు. పుష్ప ఆ బుట్టలో నుంచి కిందకు దిగగానే సర్పాలు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. దారంతా కూడా క్లియర్ అయింది. కానీ ఇన్ని సర్పాలు ఈ మార్గంలో ఎందుకొచ్చాయో ఎవ్వరికీ అర్థం కాలేదు. పుష్ప ఒక రాత్రి కేదార్నాథ్లో బస చేయబోతున్నందున ఆ పితు ఆమెను అక్కడే వదిలేశాడు. అయితే రాత్రిపూట రద్దీ ఎక్కువగా ఉండడంతో పుష్ప ఉదయం వెళ్లాలని భావించినా ఉదయం టోకెన్లు లేకపోవడంతో వెళ్లలేకపోయింది. ఆమె టోకెన్లు తీసుకోవడానికి వెళ్లిన ఆ రోజు టోకెన్లన్నీ అయిపోవడంతో పుష్ప ఆశ్చర్యపోయింది. ఎంతైనా మహాదేవ్ తనకు దర్శనమివ్వడానికి ఎందుకు ఇష్టపడడం లేదో అర్థం కాలేదు. కాబట్టి కేదార్నాథ్ను దర్శించుకోకుండానే తిరిగి వెళ్ళిపోవాలని కూడా అనుకుంది. అప్పుడు ఆమె చేతిలో ఒక తాళం చెవి కనిపించింది. అది చూసి ఆమె ఆశ్చర్యపోయింది. తనను తెచ్చిన పితు ఉండే గుడారం తాళం చెవి కదా ఇది, నాకిచ్చి మర్చిపోయాడే అనుకుంది. ఏదైనా కానీ మళ్లీ కిందకు వెళ్ళి ఈ తాళం చెవిని అతనికి అందించాలి అనుకుంది. అలా ఆమె కేదార్నాథ్ ధామ్లో పైనుంచి కిందికి దిగడం ప్రారంభించారు. ఆమె కిందికి భీంబలి చేరుకోగానే అతను నివసిస్తున్న గుడారాన్ని చూసింది. వెంటనే ఆ గుడారం వద్దకు వచ్చి అతన్ని పేరు పెట్టి పిలవసాగింది పుష్ప. కానీ అతను శిబిరంలో లేనట్టు అనిపించింది. అందుకని పుష్ప ఆ తాళం చెవిని గుడారం లోపల తెలిసిన చోట పెట్టాలని అనుకుంది. దాంతో ఆమె గుడారంలోకి వెళ్ళింది. అలా వెళ్ళిందో లేదో లోపల నుంచి చాలా దుర్వాసన వచ్చింది. బ్యాగ్ తెరిచి చూడగా అందులో మాంసం కనిపించింది. చుట్టూ చూసినప్పుడు బ్యాగులన్నీ మాంసాహారంతో నిండిపోవడంతో ఆమెకు గూస్ బంప్స్ వచ్చాయి. చార్ధామ్లలో ఒకటిగా చెప్పబడే ఈ ధామ్లో అలాంటి ఒక పవిత్ర నివాసంలో కూడా ప్రజలు ఇలాంటి తప్పులు చేస్తున్నారా అనుకుంది. అనంతరం ఈ మొత్తం ఘటనకు సంబంధించిన సమాచారాన్ని సమీపంలోని కేదార్నాథ్ బేస్ క్యాంప్లో ఉండే పోలీసులకు ఫోన్ చేసి చెప్పింది. వెంటనే ఈ ఘటనపై విచారణ చేయడం స్టార్ట్ చేశారు. మిగతా పితూల సహాయంతో ఆ పితూని కూడా వెతికి పట్టుకున్నారు. అప్పుడే పుష్పకి ఒక విషయం అర్థమైంది. కేదార్నాథ్ ధామ్ చేరుకున్న తర్వాత తాను వెళుతున్న దారిని ఆ సర్పాల గుంపు ఎందుకు చుట్టుముట్టింది అన్నది తెలిసింది. నిజానికి ఇలాంటి దుర్మార్గులు అలాంటి పవిత్ర ప్రదేశానికి రావడం వెళ్లకుండా అడ్డుకోవాలని కేదారనాథుడు ఇలా సర్పాల రూపంలో వచ్చాడు. అలాగే తన ద్వారానే ఆ దుర్మార్గుడి అంతం చూడాలన్న ఉద్దేశంతోనే ఆమెను మళ్లీ కిందికి వెళ్లేలా చేశాడన్న విషయాన్ని తెలుసుకుంది. కాబట్టి తాను ఒక దుర్మార్గుడితో ప్రయాణం చేసినందుకు కాబోలు మహాదేవ్ తనకు దర్శనమివ్వలేదు అనుకుంది.
విషయం మొత్తాన్ని అర్థం చేసుకుని ఏడుస్తూ తన పాపానికి మహాదేవుని క్షమించమని వేడుకుంది. ఆ సమయంలో ఒక మహర్షి పైనుంచి కిందికొస్తున్నాడు. మీరు చేసిన పనులన్నీ ఆ మహాదేవుని లీలలేనని వివరించాడు. వారు తమ నివాసంలో జరిగే ఏ తప్పును కానీ అపవిత్రమైన పనిని కానీ సహించలేరు. అలాంటి వారికి బుద్ధి చెప్పేలా చేయడానికి ఆ మహాదేవ్ మిమ్మల్ని ఒక సాధనంగా మార్చి ఆ దొంగ పితు అసలు రంగును బయటపడేలా చేశారు అని చెప్పారు. ఆ తర్వాత ఆ సాధు మహారాజు పుష్పకి దర్శనం టోకెన్ ఇచ్చి ఈసారి తప్పకుండా టోకెన్ ద్వారా కేదార్నాథ్ని చూడొచ్చు అనుకుంటూ పైకి వెళ్ళింది పుష్ప. పుష్ప కళ్లలో నీళ్లు తిరిగాయి. తన కుమారుడికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పింది. అలాగే రిటర్న్ టికెట్ను కూడా బుక్ చేయమని చెప్పింది. ఫైనల్గా ఆ సాధు మహారాజ్ ఇచ్చిన టోకెన్తో చివరికి కేదార్నాథ్ జ్యోతిర్లింగాలు ఉండే గుడిలోకి వెళ్లి స్వామిని దర్శించుకుంది. అనంతరం బద్రీనాథ్కు బయలుదేరి చార్ధామ్ యాత్రను పూర్తి చేశారు. అంటే ఆ కేదారనాథుడు ఎంతటి వారినైనా వదిలిపెట్టరు, వాళ్ళ అంతు చూస్తారు అన్నది ఈ కథ ద్వారా తెలుస్తోంది. ఇక ఇప్పుడు కేదార్నాథ్ ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. కేదార్నాథ్ ఆలయ తలుపులు తెరుచుకోవడంతో చార్ధామ్ యాత్ర సీజన్ స్టార్ట్ అయింది. ఆరు నెలల కిందట ఆలయం తలుపులను మూసివేసే సమయంలో మూలమూర్తికి అలంకరించిన పూజా వస్తువులను తొలగించి ఆలయాన్ని శుద్ధి చేసి తాజా పూలతో స్వామిని అలంకరించారు. ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ జిల్లాలో మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల ఎత్తులో ఉంటుంది కేదార్నాథ్ ఆలయం. అత్యంత శక్తివంతమైన ద్వాదశ పవిత్ర జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. ఈ ఆలయం అక్షయ తృతీయ ఏప్రిల్ మే నుండి దీపావళి అక్టోబర్ నవంబర్ వరకు సంవత్సరంలో దాదాపు ఆరు నుండి ఏడు నెలల పాటు యాత్రికుల కోసం తెరిచి ఉంటుంది. ఈ సీజన్లో ఏటా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది యాత్రికులు సందర్శిస్తారు. మరి మీకు ఎలా అనిపించింది కదా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరో మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.